మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు నల్గొండలో కూడా ఈద్గా దగ్గర భారీ ఎత్తున మరి కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ప్రతి ముస్లిం సోదరులకు మరి అదే అందరికి కూడా రంజాన్ శుభ సందర్భంలో వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ నల్గొండలో ఇది ఒక మంచి సంప్రదాయం. కులాలకు మతాలకు అన్నిటికి కూడా వేదికలాగా అందరూ కూడా కలిసిమెలిసి మరి అన్ని కులాలతోటి అటు హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ మైనార్టీస్ కానీ అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వారి పండుగని 40 రోజులుగా వాళ్ళు మంచి మరి కఠోరమైనటువంటి దీక్షతో చేస్తున్నటువంటి ఈ యొక్క 40 రోజుల మరి రంజాన్ కార్యక్రమాన్ని మరి వారు పూర్తి చేసుకొని మరి ఈ రోజు మరి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి trs పార్టీ పక్షాన మన నల్గొండ జిల్లా ప్రజలకు, అదేవిధంగా నల్గొండ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మైనార్టీ సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా మైనార్టీ సోదరులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి brsparty trs party పక్షాన అన్ని విధాల వాళ్ళకు అండగా ఉండడానికి మరి సిద్ధంగా ఉంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.